దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 113వ కీర్తన గ్రంథము 113వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తివాడు. దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఇక్కడ రాయబడిన మాట ఎంత అమూల్యమైనది మనకు అర్థమవుతుంది. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెట్టాలనుకుంటున్నాడు. అందుకే ఈ వాక్యము ద్వారా దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. ఆయన్నే లేవనెత్తే దేవుడు కానీ ఈ భూమి మీద ఎవడు కూడా లేవనెత్తలేడు. ఇంకా దరిద్ర స్థితిలోనే కిందికి పంపించేవారుగా ఉంటారు కానీ పైకి లేవనెత్తేవారుగా ఏ మనుష్యుడు కూడా లేడు. రెండు విషయాలు తెలియపరుస్తున్నాడు. లేవనెత్తువాడు, పైకెత్తువాడు. ఎవరును? దరిద్రులను, బీదలు. రెండొకటే, దరిద్రులు బీదలను పైకెత్తువాడు అని చెప్తున్నాడు. అంటే నిజంగా చూడు, ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనల్ని ఎంత ధైర్యపరుస్తున్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా మరి భూమి మీదకి వచ్చింది నీ యొక్క నా యొక్క పాపములు మాత్రమే కాదు, మన యొక్క దరిద్రతను కల్వరి శిలువలో మోసి ఆయన ధనవంతుడై ఉండి మనలను మన దరిద్రతను మోసి ఆయన ధనాన్ని మనకిచ్చి మనల్ని ధనవంతుడిగా చేశాడు. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగిన మనం ఎక్కడో తప్పిపోతున్నాం. ఆయన ఇచ్చిన వాగ్దానం చూడండి. మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు అని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ భూమి మీదకి తండ్రైన దేవుడు అందునిమిత్తమే పంపినట్టుగా మనకు కనబడుతూ ఉంది.
కొరింథీ పత్రిక, రెండవ కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనము మనం చదువుకుందాం. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. దేవునికి స్తోత్రం. చూసారా, మనల్ని ధనవంతుడు చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఆ దరిద్రతను అనుభవించాడు. అందుకే కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినం లేచాడు. కాబట్టి మన యొక్క స్థితిగతులను మార్చేది ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. నిజమే, ఆయన్నే నిన్ను నన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టే దేవుడు. కాబట్టి ఈ 8వ వచనం కూడా ఆ రీతిగా రాయబడింది. నేల నుండి దరిద్రులను లేవనెత్తే దేవుడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఈ వాగ్దానం ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్ను కూడా పేదరికంలో ఉన్నావా, సమస్యలో, బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నావా, దేవుడు నిన్ను కూడా లేవనెత్తే దేవుడు అని పరిశుద్ధమైన గ్రంథము మనకు బోధిస్తూ ఉంది. కాబట్టి పెంటకుప్పం మీద నుండి బీదలను పైకెత్తే దేవుడు. మరి నీలో పేదరికం ఉందా? మరి నీ యొక్క జీవితము మరి ఏ పని చేసినా కూడా దాంట్లో నీకు ఆశీర్వాదం లేదా? ఇబ్బంది పడుతున్నావా? సమస్యలు ఉన్నావా? బాధల్లో ఉన్నావా? ఆర్థిక ఇబ్బందుల్లో సతమతమవుతున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు శుభవార్త తెలియపరుస్తున్నాడు. బీదలను పైకెత్తే దేవుడని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన మాటను ఎత్తిపట్టి మీరు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మీలో ఉన్న పేదరికం తొలగిపోతుంది. ఎందుకంటే మనల్ని ధనవంతుడు చేయడానికి ప్రభువైన యేసుక్రీస్తు దరిద్రుడిగా అయ్యాడని ఇంత ముందుకు మనం రెండవ కొరింథీ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం ద్వారా నేర్చుకున్నాం. కాబట్టి మరి ఆయన మన దరిద్రతను కల్వరి శిలువలో మోసాడు. మరి ఇప్పుడు ఇంకా ఎక్కడైనా నువ్వు పేదరికంలో ఉంటున్నావో, ఇంకెక్కడైనా నీలో దరిద్రత ఉంటుందేమో అంటే నువ్వు ఎక్కడో తప్పిపోతున్నావు, పాపానికి చోటిస్తున్నావు, లోకాశల్లో పడిపోతున్నావేమో, చెడు వ్యసనాల్లో మునిగిపోతున్నావేమో. కాబట్టి వాటన్నిటిని ఒప్పుకొని నీ యేసుక్రీస్తు ప్రభు దగ్గర నీ పాపాన్ని ఒప్పుకొని ఆయన రక్తం ద్వారా నీవు కడగబడి పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా చేసుకుంటే, ఈ వాగ్దానం ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేస్తే నీ సమస్యను పరిష్కారం అవుతుంది. నీవు దీవించబడతావు, నీ బాధలు తొలగిపోతాయి, నీకు నీలో ఉన్న పేదరికం నిన్ను విడిచి వెళ్తుంది, నీవు ఆశీర్వించబడతావు, నీ కుటుంబము ఆశీర్వించబడుతుంది, నీవు లేవనెత్తబడతావు, నీవు పైకెత్తబడతావు అని ఇచ్చిన వాగ్దానము సత్యము, నిజము. నమ్ము. నమ్మితే నీకు సమస్తము సాధ్యము పరిచే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తుతి, మీకు మహిమ. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయా, నేల నుండి దరిద్రులను లేవనెత్తుతావని వాగ్దానం చేశావు. అందుకు మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాక అని అడుగుచున్నాం. పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తుతానని వాగ్దానం చేశావు. అందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. ఇక్కడ ఉన్నవారు ఇలాంటి ప్రభా బీద స్థితిలోను దరిద్ర స్థితిలోను ఉంటున్నారేమో, వీరిని జ్ఞాపకం చేసుకోండి, విడుదల కలిగించండి. మీ ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని మా ప్రార్థన విని జవాబు మీరు అనుగ్రహించినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.